వర్షం అయితే చాలా జోరుగా అయితే వస్తాను చూడండి. మా ఊరు మొత్తం చాలా ఇబ్బందిగా ఉంది. కాకపోతే గొడుగు పెట్టడం వల్ల మీకు సరిగా కనపడదు. కాకపోతే మీకు ఒకసారి చూపిస్తాను చూడండి. అలా గొడుగు ఎత్తిపెట్టి చూడండి, వర్షం అయితే ఎలా ఉందో, మా ఊరు మునిగిపోయేలా ఉంది చూడండి. అలా ఓవర్ మొత్తం 360 డిగ్రీస్ చూడండి. అలాగా 4 9 ఉందట. వర్షం వల్ల అయితే మత్స్యకారులు అయితే దెబ్బతినేలా ఉందా. అలల సౌండ్ వినపడితే మీకు అర్థమవుతుంది ఆ తాకిడికి అంత అయితే సముద్రం అయితే నిర్మలంగా అయితే ఉన్నట్టు అనిపిస్తుంది. కానీ కాకపోతే లోపల చాలా ఇబ్బంది అయితే పడతారు ఫ్రెండ్స్. ఒకసారి మీకు అలాగా కెమెరా స్క్రోల్ చేసి చూపిస్తాను, అలా వెళ్ళాను ఫ్రెండ్స్. సరిగ్గా చూపించలేక అవుతుంది. కాకపోతే చూడండి ఒకసారి వర్షం అయితే ఎలా పడుతుంది చూడండి. సముద్రం అయితే చాలా పోటు మీద ఉంది చూడండి. అలా అయితే మామూలుగా రావట్లేదు చూడండి. అలల తాకిడికి అయితే పడవలు తరగబోయేలా వస్తున్నాయి. అలా చూస్తున్నారు చూడండి. బోట్లోంచి ఎలా అయితే వల తెప్పిస్తున్నారు. వల నుంచి ఏం చేపలు పడితే మత్స్యకారులు అయితే ఆనందంగా ఉంటారు. కాకపోతే ఏంటంటే ప్రజెంట్ అయితే ఇప్పుడు చేపలు అయితే ఏమి ఎక్కువ లాగలేదనమాట. అందువల్ల చూడండి ఒక్క పడవ ఉంది, బీచ్లో కూడా ఎక్కువ పడవలు అయితే లేవు. అందువల్ల కొంచెం ఇబ్బందే. కాకపోతే వర్షం కాబట్టి క్లైమేట్ చేంజ్ అవడం వల్ల మనకి చేపలకి వెళ్ళే ఇబ్బంది ఉంటుంది. సముద్రంలో గాలి లేకపోతే పడవలు లోపలికి వెళ్ళే అవకాశం అయితే తక్కువ ఉంటుంది అనమాట. అందువల్ల ఇలాంటి సిచ్యువేషన్ అయితే చాలాసార్లు ఫేస్ చేసి ఉంటారు మా మత్స్యకారులు. ఇంకా మీ దగ్గరికి వెళ్ళి చూపిస్తాను చూడండి. అలా చూడండి, చూడండి ఒకసారి సముద్రంలో వెళ్ళాల్సిన బోట్లన్నీ వడ్డనే ఉన్నాయి. అయినప్పటికీ కొన్ని బోట్లు అయితే వెళ్ళి చూడండి. మీ దగ్గరికి అలా చూస్తే కొన్ని బోట్లు అయితే కనిపిస్తాయి. అలా చూడండి, దగ్గరికి జూమ్ చేస్తాను, నాకు బోట్ కనిపిస్తుంది చూడండి ఫ్రెండ్స్. ఇంకా బోట్ అయితే దుప్పటేసుకు వస్తుంది. అంటే సముద్రంలో గాలి లేకపోతే దుప్పటేసిన సరే చాలా ఇబ్బంది అనమాట. అలా గాలి వేసుకుంటుంటే కొన్ని అయితే ఇంజిన్ పడవలు అయితే నార్మల్గా వచ్చేస్తాయి. అయినప్పటికీ దుప్పటి ఉండడం వల్ల అయితే ఒక క్రాస్ వేలో వెళ్ళి డైరెక్ట్గా ఒడ్డు చేరుకోవడానికి అయితే అవకాశం ఉంది. మనం చూడండి అలా పడవ వస్తుంది ఒక పడవ. ఇంకా అక్కడ పడవ ఉంది చూడండి, మనుషులు కనిపిస్తున్నారు. కెమెరా కొంచెం క్వాలిటీ అయితే బాగుంది అనిపించింది నాకు కూడా. అయినప్పటికీ మిమ్మల్ని డిసప్పాయింట్ చేయను, దగ్గరికి వచ్చాక చూపిస్తాను. అలా ఉండండి ఫ్రెండ్స్, అలా చూస్తున్నాను. ఇంకా సముద్ర వర్షం pudimadaka సముద్రంలో తెలిసిపోయేలా ఉంది చూడండి. ఆ చివరిని చూస్తే మీకు అసలు ఏ ఊరు కనపట్లేదు. అందులో అయితే కొన్ని ఊర్లు అయితే ఉంటాయి, బీచ్ ఒడ్డున చాలా ఊర్లు అయితే ఉంటాయి కదండి. కాకపోతే ఏంటంటే ఈ రోజు ఏంటంటే ఎలా ఉంది అని అర్థం అవ్వట్లేదు. సముద్రం అసలు క్లైమేట్ చేంజ్, వాతావరణ శాఖ అయితే చాలా అలర్ట్ అయితే పంపుతుంది. కాకపోతే ఏంటంటే మనం చెప్పలేము, అప్పుడప్పుడు అలా జరుగుతుంటుంది. యాక్చువల్గా ఇది ఈరోజు ఆదివారం కాబట్టి ఈరోజు మంచి డిమాండ్ ఉంటుంది అనమాట. ప్రతి చేపకి ఒక మంచి డిమాండ్ అయితే ఉంటుంది. కాకపోతే ఈరోజు ఆదివారం అవడం వల్ల మా మత్స్యకారులు చాలా ఇబ్బంది పడతారు అనమాట. అందుకే ప్రతి చేపకు ఒక డిమాండ్, మినిమం ఒక 1000 రూపాయలకి వెళ్ళాల్సిన చేప 2-3 వేలకి వెళ్తుంది ఈ ఒక్కరోజే. అలాంటిది ఈ రోజే వర్షం అదోలాగా డిమాండ్ తగ్గిపోతుంది. అందులో వాతావరణం బాగాలేదు. అలా ఇంకా చెప్పాలంటే వర్షం పడ్డ వల్ల అయితే డిమాండ్ తగ్గిపోద్ది. ఎందుకంటే చేపలు వెంట వెంటనే అయిపోతుంది అనుకుంటారు, మళ్ళీ అవి కానీ ఉండిపోతే ఇబ్బంది అయిపడతారని మన మత్స్యకారులు. అందువల్ల తక్కువ రేటుకి వెళ్ళిపోతాయి. చూడండి మత్స్యకారులు అసలు అయితే కొంచెం కష్టమే, కానీ ఇలాంటి లైఫ్ని చూడకపోతే మత్స్యకారులు అవ్వరు కదండి. Okay friends.
సరే అయితే మా ఊరికి ఇదే ప్రాబ్లం అన్న. చూడండి మా ఊరైతే ఒడ్డుకి అయితే అలా నీరు వస్తుంది, సముద్రం నీరు అని. దాన్ని చూడండి, ఆ చివరి నుంచి చివరి వరకు అయితే సముద్రం నీరు అయితే ఎలా వచ్చింది చూడండి ఒకసారి. ఈ వర్షం చూడడం మాత్రం ఇలాగే జరుగుతుంది అన్న. ఎందుకంటే ఇలా రావడం వల్ల అయితే మా ఊరికి కొంచెం అంటే కొంచెం ఇసుక వాటర్ వల్ల ఏమవుతుందంటే తెలుసు కదా, నేల నేల పడి నుంచి ఇల్లు అయితే కిందకి పడిపోయే ఛాన్సులు అయితే ఉంటాయి. అలా మీరు చూస్తున్నాను చూడండి ఎలా పడిపోతుందో. ఇలా రావడం వల్ల అయితే మా మత్స్యకారులు ఎన్నో ప్రమాదాలు అయితే చూస్తున్నారన్న. అదే మా pudimadaka fishing life చూడండి, మధ్యలో మీకు అప్పుడప్పుడు గమనిస్తుంటారనమాట. ఇలా మధ్య మధ్య చూడండి బల్లలు అయితే పెట్టారు చూడండి. ఇలా ఎందుకంటే ఒకవేళ నీరు ఎక్కువైపోయి తుఫాన్ లాంటి ప్రమాదాలు వచ్చి ఉంటే ఆ బల్లలు అయితే చూడండి సముద్రం తాకిడికి భూమికి బలంగా అంచడం వల్ల పడవ అయితే ముందుకెళ్ళకుండా ఉంటుంది అన్నమాట. అందువల్ల మా మత్స్యకారులు అయితే చూడండి అన్ని పడవలకు సేమ్ ఇదే ఇలాగ మధ్యలో అయితే మరింబలు పెట్టడం మీరు చూసుంటారు. సముద్రం బాగా ఎక్కువైపోతే దాని తాకిడిని తప్పించుకోవడానికి పడవలు ముందుకు వెళ్లకుండా సముద్రంలోకి వెళ్ళిపోకుండా ఇలా అయితే పెడతారనమాట. మా pudimadaka fishing life YouTube channel అయితే ఇలాంటివి చాలా ఉంటాయన్నమాట. ఇలాంటి చాలా మీకు చూపిస్తాను పూడిమడకలో మా మత్స్యకారులు అయితే ఏమో చేస్తున్నారు. కాకపోతే మత్స్యకారులు ఉంటే ఫిషింగ్ ఒకటే కాకుండా వాళ్ళ మత్స్య జీవనశైలి ఎలా ఉంటుంది, వాళ్ళు ఎలా బతుకుతారు, ఇవన్నీ తెలుసుకోవడం వల్ల కూడా మనకి ఎన్నో ఆపర్చునిటీస్ ఉంటాయన్నమాట. ఇలా తెలుసుకోకపోతే మనం అయితే చాలా నష్టపోతాం ఫ్రెండ్స్. ఎందుకు ఇలా తెలుసుకోవడం తప్పేం లేదు. ఇలా మత్స్యకారుల యొక్క మొత్తం వివరాలు తెలుసుకోవడానికి అయితే నేను మీ అన్ని విధాలుగా సాయం చేస్తాను. మీరు నాకు సపోర్ట్ చేస్తే చాలు ఫ్రెండ్స్. చూడండి ఇలాగ ఉంటుంది మా ఊరు మొత్తం. ఇదే పుడిమడకన్నా. మరిన్ని అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి పుడిమడక మొత్తం వారు చూపిస్తాను మీకు, సముద్రం మొత్తం తాగడం మొత్తం. ఓకే అన్న, thank you.